హాయ్ అండి. మా పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్ళారండి. మా ఆయన గారు సెంటర్లోకి వెళ్ళారు బండి అడతాకి. నేనైతే ఇల్లు గట్టా దులిపేసుకుని పని చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి పండగకి పెద్దలకి పెట్టుకుంటామండి మేము, మావయ్య గారికి. అందుకే ఇల్లంతా క్లీన్ చేసేవాల్సి వచ్చిందండి. మొత్తం ఇవన్నీ దులిపేసుకుని కడుక్కోవాలి, అదే దులిపేసుకుని సామాను కూడా తోముకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియో తీసేవాళ్ళు లేక నేనే చేసుకోవాల్సి వస్తుందండి. మొత్తం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. ఇవన్నీ బూజులు దులిపేయాలండి. మొత్తం దులిపేసి సామాను అన్నీ తీసేసి తోమేయాలి. చూడండి, ఇవన్నీ దులిపేసుకుంటాను. ఆదివారం అయితే బాగుంటుంది, సెలవు ఉన్న రోజున చేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకే వాళ్ళకి బాగా మొత్తం పైన బూజులన్నీ దులిపేసి నీట్గాను తుడిచేసుకుంటానండి. ఆదివారం పిల్లలు ఉన్నప్పుడైతే సామానం తోమేసుకుంటే బాగుంటుంది. అప్పుడు ఒక వీడియో తీసి పెడతానండి. అందుకే అంతలోకి ఇవన్నీ తుడిచేసుకుంటే బాగుంటుందని తుడుచుకుంటున్నానండి. చేశాను, ఎక్కడ ఏమీ లేదు, నీట్గా తుడిచేసానండి. సామాను అంతా తోముకోవాలి. మొన్నే పిల్ల బంతి అయింది కదా అని తోమలేదు. అదే మనం తోమేము, మళ్ళీ ఇప్పుడు ఎందుకులని ఆలోచిస్తున్నామండి. చూడండి, ఇక చూడండి ఎంత నీట్గా ఉందో. మా అన్నయ్య వచ్చాడు, నవ్వు ఇచ్చేస్తున్నాడు అండి ఇక్కడ, భలే తీస్తున్నాం అమ్మ అని, అందుకే నవ్వు వచ్చిందండి. ఇప్పుడు ఎక్కడ లేకుండా మొత్తం నీట్గా దులిపేసానండి. ఈ గది కూడాను మొత్తం 3 గదులు. ఇంకా బయట హాల్ ఉందండి, అదే వరండా, అక్కడ కూడా తుడిసేయాలి. చూడండి కత్తి ఊరుతున్నాడు మాదేనండి, అట్టుపొడి కోసుకునే కత్తి అండి. పొదులు లేదల్లా ఊరుతున్నాడు అండి. చూడండి, చూపించు. ఇక చూడండి కత్తి ఎంత బాగా పదును వచ్చిందో. ఇందాక తెగలేదంటే అట్టుపొడి కొత్తుంటే కత్తి. పండగ అడవిళ్ళ గారి గురించి మొత్తం దులిపేసానండి. ఇప్పుడైతే గిన్నెలు తోముకోవాలి నేను. ఇల్లు ఒకసారి తడిగుడ్డ పెట్టేస్తానండి. తడిగుడ్డ పెట్టేసి గిన్నెలు తోముకుంటానండి. గిన్నెలు చూసారండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ తోమాలండి. తోమేసి కొట్టుకాడికి వెళ్ళాలండి. రెండు ఇప్పుడే ముగ్గు ఆయన వచ్చాడండి. ముగ్గు ఒప్పించుకుంటాకి వెళ్తున్నానండి నేను. ఇవన్నీ ప్లాస్టిక్ అన్నీ వేసేస్తే చూడండి, ఇవన్నీ వేసేద్దాం అనుకుంటున్నాను. ముగ్గిస్తారు. ఇవి నా సామానం అండి మొత్తం ఇవే ఉన్నాయి. ఇది ఆ గొడుగు తీసుకోరండి. చూసారండి, ఇవన్నీ వేసి ముగ్గిస్తారండి మాకు.
ముగ్గు వస్తున్నారు చూడండి. వచ్చారండి మొత్తం మా వీధిలో సామాను అన్నీ వేసుకుని వెళ్ళి ముగ్గెత్తున్నారండి. అండి ముగ్గు ఇంతైతే ఇచ్చారు నేను వేసిన సామానానికండి. ఇదైతే ఎండలో పోయాలి, ఇప్పుడు పోస్తానండి. గిన్నె అయితే తోమేసుకున్నానండి. ఇప్పుడు ముగ్గు ఆరబెడదాం అనుకుంటున్నాను. ముగ్గు ఎండలో పోసి భోంచేసి వెళ్ళిపోతామండి సెంటర్లోకి. చూడండి ముగ్గు ఆరబోస్తాను. ఇందా తీసుకున్న ముగ్గు అండి ఇది. పొద్దున్నే పోసారండి ముగ్గు అయితే మాకు. అబ్బాయి రోజు డైలీ వారానికి ఒకసారి వస్తాడండి మా వీధిలోకి ఆ అబ్బాయి. ముగ్గు ఏమన్నా చెత్త ఉంటే మొత్తం అదే ప్లాస్టిక్ ఐటమ్స్ కట్ట ఉంటాయి కదండి, అవన్నీ పట్టుకెళ్ళి వేసేస్తే ముగ్గేస్తారండి. చాలామంది వేసారు. ఇంకా నా దగ్గర వాటర్ బాటిల్ కట్ట ఉంటే గమ్మెడ పోయింది ఒకటి ఉంటే ఇచ్చేసానండి. ఇచ్చేస్తే ముగ్గు అయితే ఇచ్చారు. చూడండి పండక్కి సంక్రాంతికి ఎంత ముగ్గున్నా చాలదండి. న్యూ ఇయర్కి ఎట్టేశారు మా పిల్లలు ఉన్నదంతాను. ఇప్పుడేమో ఇంక మళ్ళీ తీసుకున్నాను, సంక్రాంతికి కావాలండి. ఆ రంగులు మిగిలిపోయిన రంగులు ఉన్నాయి కదండి, ఆ రంగులు వేసుకుని ముగ్గెట్టుకుంటే బాగుంటుందని. సరే ఫ్రెండ్స్, ఇవాళ సరిగ్గా ఎండలేదండి మా ఊళ్ళో, ఎండ తక్కువగానే ఉంది. అయినా కొంచెం ఆరితే అలాగలగా డబ్బాలకి తీసుకొచ్చాను, ఆరబెట్టానండి. ఇవాళ కూర అయితే దోసకాయ పచ్చడి అండి. పొద్దున్న చేశాను దోసకాయ కొబ్బరి పచ్చడి. ఇది పిల్లలు అడిగారని దోసకాయ అయితే విడిగా తినలేకపోతున్నామమ్మ పచ్చడి చేయన్నారండి, చేశానండి. ఇది చూడండి తాలింపు కూడా పెట్టాను. ఇదైతే ఇప్పుడు భోంచేసి వెళ్ళిపోతున్నాను సెంటర్లోకి. భోంచేసి సెంటర్లోకి వెళ్తానండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి పచ్చడి వేసుకున్నాను. ఇప్పుడైతే అన్నం తినేస్తానండి నేను. కొంచెం మీరు అన్నం తినేసి సెంటర్లోకి వెళ్తానండి. మా ఆయనగారు వస్తారు. ఇవాళ వడ్లు అయ్యే పట్టాలన్నారండి, వడ్లు కూడా చూసుకుంటారు ఆయన. సరే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను తినే వీడియో పెడతాకే ఎవరు లేరండి కెమెరా పట్టుకుంటాకే, అందుకే ఇంక మీకు పెట్టలేకపోతున్నాను. మా పిల్లలు ఉన్న మా ఆయనగారు ఉన్న పట్టుకుందరు మరి. ఇంకా అంతేగా భోంచేసి వెళ్తున్నానండి. దోసకాయ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది ఫుల్ వీడియో పెడతానండి, చూద్దరు కానీ.